Hi friends, welcome to my channel. ఇవి లాస్ట్ ఇయర్ మామిడి ముక్కలు తీపి పచ్చడి పెట్టుకుందామని చెప్పి మేము రెడీ అయ్యాము. ఆవాల్లో కొద్దిగా లైట్గా మెంతులు వేసాము. అలాగే జీలకర్ర రెండు ఎండలో పెట్టాము, ఎండలో పెట్టి తీసేసాము. అలాగే ఇవి కూడా ఓపెన్ చేసి ఒకసారి బయట పెట్టి తీసేసాము. నెక్స్ట్ మిక్సీ పడుతున్నాము. ఆవాలుని మెంతులు అన్నాం కదా, రెండు పౌడర్ చేసేసాము, అది పౌడరు. నెక్స్ట్ జీలకర్ర కూడా అలాగే మిక్సీలో వేసేసి అది కూడా పౌడర్ చేసేసాము. ఇది మెంతి పిండి ఫ్రెండ్స్, మెంతులు కాదు ఆవా పిండి, ఆవాలు ఎక్కువ వేసాం, ఆవపిండి, జీలకర్ర పొడి. నెక్స్ట్ బెల్లము తురుముకొని పక్కన పెట్టాను ఫ్రెండ్స్. అది ఓటు అంటారు కదా, ఇది కూడా ఇలా స్టోర్ చేస్తారు కదా, మామిడి ముక్కలు స్టోర్ చేసినట్టు. అది వడకే పెడితే చెత్త ఏమైనా ఉంటే అవుట్ సైడ్కి వచ్చేస్తుందని కారం ప్యాకెట్ రెడీగా పెట్టాము. ఆశీర్వాద్ చిల్లీ పౌడర్ తీసుకున్నాం మేము. అయితే బెల్లం వేస్తున్నాం ఓటలో బెల్లం వేసేసి పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది జీలకర్ర పొడి, ఇది ఆవు పిండి, ఇది కారం తక్కువ వేసుకున్నాం. కావాలంటే మళ్ళీ 3 రోజులు మళ్ళీ ఒకసారి కలుపుతారు కదా, అప్పుడు పడితే కారం బెల్లం వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు మేము ఒలిచేసి ఆయిల్లో వేసి పెట్టాం ఫ్రెండ్స్ పక్కన, అది వేసేసాము. నెక్స్ట్ మామిడి ముక్కలు కూడా వేసేసాము. పచ్చడి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి పెరుగన్నం పెట్టి పెరుగన్నంలో పచ్చడి నంచుకు పెడితే చాలా టేస్ట్, నాకు కూడా చాలా ఇష్టం ఇది. ఇది అలా బెల్లం అది కరిగిన తర్వాత బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఆ మెంతులు కొద్దిగా ఫ్రై చేసాము. అవి చల్లారి పెట్టాలి. చల్లారి పెట్టిన తర్వాత అందులో వేసాలి, వేడి వేయకూడదు. అలాగే మేము తర్వాత నెక్స్ట్ నూనె, వేరుశనగ నూనె అంటే ప్యాకెట్ ఓపెన్ చేసుకుని మేము డబ్బాలో స్టోర్ చేస్తాం. ఫైనల్గా అలాగ అయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఎవరికైనా చూడండి, అందరూ చూడండి friends. Please subscribe my channel. Bye bye.